deputycmpawankalyan పుట్టినరోజు సందర్భంగా ఏలూరు జిల్లా పోలవరం నియోజకవర్గంలో పలు కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమాలకు ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే బాలరాజు హాజరయ్యారు. ముందుగా పార్టీ నాయకులతో కలిసి కేక్ కట్ చేసి పవన్ కళ్యాణ్ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం లబ్ధిదారులకు స్మార్ట్ రేషన్ కార్డ్స్ అందించారు. ఆ తర్వాత ప్రభుత్వ ఆసుపత్రి ఎమ్మెల్యే బాలరాజు సందర్శించి రోగులకు పాలు, పండ్లు పంపిణీ చేశారు.
అటువంటి పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా నియోజకవర్గం తరఫున ముందుగా ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు ఆయన పుట్టినరోజుని పురస్కరించుకొని మాకు నిన్న కాన్ఫరెన్స్ హాల్లో చెప్పడం జరిగింది. నియోజకవర్గాల వారీగా అన్ని చోట్ల కూడా మంచి సేవా కార్యక్రమాలు చేయాలి, అలాగే హాస్పిటల్ సందర్శించి అక్కడ రోగులకి పాలు, పళ్ళు, అలాగే వృద్ధాశ్రమాలకి భోజనాల ఏర్పాట్లు, అలాగే నిరుపేదలకి దుప్పట్లు ఇలాగ పంపిణీ చేయమని ఆదేశించడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు పోలవరం నియోజకవర్గంలో ఏడు మండలాలకు సంబంధించి అన్ని మండల కేంద్రాల్లో ఆయన పుట్టినరోజును పురస్కరించుకొని హాస్పిటల్స్లో సేవా కార్యక్రమాలు, అలాగే బ్లడ్ బ్యాంక్స్, అలాగే ఆరోగ్యానికి సంబంధించి ఉచితంగా వైద్య సదుపాయం అందించే విధంగా క్యాంపెయిన్స్ పెట్టడం, అలాగే దానిలో భాగంగా ఈరోజు.